హాయ్ అందరికీ. ఈరోజు నేను మళ్ళా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అసలు ఏంటి ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్ అంటే, చాలా రోజుల నుంచి మీరు ఎన్నో మైనింగ్ యాప్ల ద్వారా మైనింగ్ చేస్తున్నారు. మరి ఈ మైనింగ్ యాప్లు అంటే ఏంటి? అసలు ఈ ఫ్రీ crypto మైనింగ్ అంటే అసలు ఏంటి? వీళ్ళు మనకు ఫ్రీగా crypto ని ఎందుకు ఇస్తున్నారు? వీళ్ళు మనకు crypto ఇవ్వడం వల్ల వీళ్ళకు యూజేజ్ ఏంటి? అలాగే మనకెందుకు ఇస్తారు? దీనివల్ల మనం తీసుకున్న దానివల్ల మనకేంటి యూజ్ అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అలాగే మీరు ఒక హిడెన్ జెమ్ గురించి తెలుసుకోవాలండి. ఈ వీడియోని కంప్లీట్గా చూసినట్లయితే ఒక హిడెన్ జెమ్ గురించి నేను చెప్పబోతున్నాను. అంటే అది కూడా ఒక crypto మైనింగ్ యాపే. సో దాన్ని కూడా ఈ వీడియోలో మీకు ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఈ ఫ్రీ crypto మైనింగ్ యాప్లు అనేది ఏ విధంగా పనిచేస్తాయి మీకు ఒక లాజికల్గా చెప్తానండి, ప్రాక్టికల్గా చెప్తాను. ఓకేనా? మళ్ళీ నేను టెక్నికల్ భాష వాడింది అనుకోండి మీకు అర్థం కాదు. కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్స్తో ప్రకారం మీకు చెప్తా. ఇప్పుడు నేనే ఉన్నానండి, ఒక యాప్ తీసుకొని వచ్చాను. ఈ యాప్ తీసుకురావాలంటే నాకేమైనా పుక్కట్లు అవుతుందా? కాదు కదా. నేను డెవలపర్స్ని పెట్టుకోవాలి, కోడింగ్ చేసే వాళ్ళని పెట్టుకోవాలి. సో ఒక రిక్రూట్మెంటే స్టార్ట్ చేయాలి. మినిమం ఒక 5 నుంచి 10 మంది సభ్యులతో డైలీ వర్క్ చేస్తూ 24/7 చేస్తేనే ఈ మైనింగ్ యాప్లు అనేటివి తయారవుతాయి అన్నమాట. ఇది తయారైనాక కూడా మళ్ళా ప్లే ప్రొటెక్ట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ప్లే స్టోర్లో చేయాలి, అలాగే యాపిల్ స్టోర్లో లాంచ్ చేయాలి. ఇదంతా తలకాయ నొప్పులు ఉంటాయి. అంటే ఒక యాప్ని మనము పబ్లిక్కి తీసుకెళ్లాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఓకేనా? కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేను ఫ్రీగా మైనింగ్ ఇస్తున్నాను కదా, ఫ్రీ crypto తీసుకోండిరా బాబు అని, మరి నాకెలా డబ్బులు వస్తాయి రిటర్న్? అదే మీరు తెలుసుకోవాలి, ఈ ఫ్రీ మైనింగ్ యాప్లు అనేది ఏ విధంగా పనిచేస్తాయి అనేది. ఓకేనా? ఇప్పుడు నేను మీకు ఇచ్చేసాను, నా యాప్ వాడండిరా బాబు, ఫ్రీగా crypto వస్తుంది, జస్ట్ ఓ క్లిక్ చేయండి, యాడ్లు వస్తాయని చెప్తున్నా. మరి ఈ యాడ్ల ద్వారా వచ్చినటువంటి రెవెన్యూ కదా నాకు మిగిలేది. కాబట్టి నేను నా యాప్ని ప్రమోట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ యాడ్ల ద్వారా రెవెన్యూ ఏ విధంగా వస్తుంది అంటే జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నా యాప్ని ఒక 10,000 మంది డౌన్లోడ్ చేసుకోరనుకోండి, ఆ అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీస్ ఏదైతే ఉంటాయో వాళ్ళు ఒక రేషియోని ఫిక్స్ చేస్తారు. అదే నా యాప్లో ఒక 1,00,000 మంది ఉన్నారనుకోండి, అప్పుడు నాకు వచ్చే అమౌంట్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే 10 లక్షల మంది వచ్చి చేరారనుకోండి, నా అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా యాడ్ల ద్వారా వచ్చే రెవెన్యూ రోజు రోజుకు పెరుగుతుందన్నమాట. ఏ విధంగా అయితే కమ్యూనిటీ పెరుగుతుందో అదే విధంగా అమౌంట్ కూడా పెరుగుతుంది. ఈ విషయాలు మీరు తెలుసుకోవాలి. ఇక మరి ఫ్రీ మైనింగ్ అయితే తీసుకొని వచ్చాను, crypto మరి మీకు ఇస్తూ ఉన్నాను. మరి ఇది జెన్యున్గా నేను లాంచ్ చేస్తానా అంటే నాకు తెలియాలి, ఆ దేవునికి తెలియాలి. ఎందుకంటే నేను ఒక 2-3 సంవత్సరాల పాటు కమ్యూనిటీని బిల్డ్ చేసుకుంటూ 1,00,000 కాస్త 10 లక్షలు, 10 లక్షల కాస్త కోటి మందికి చేరే వరకు ఒక 2 సంవత్సరాలు ఫ్రీగా మైనింగ్ నేను ఇస్తూనే ఉన్నాను అనుకోండి. తర్వాత నాకు యాడ్ల ద్వారా నేను యాప్కు సపోజ్ ఒక 2 కోట్లు ఎంతనో ఖర్చు పెట్టాను. మరి ఈ 2 కోట్లు నేను వసూలు చేసుకోవాలి కదా! మరి ఒక 2 సంవత్సరాలు నేను రన్ చేస్తేనే కదా నాకు 2 కోట్లు రిటర్న్ అవుతాయి. ఆ విధంగా ఆ మెంటాలిటీతో కూడా చాలామంది ఏం చేస్తారంటే ఒక 2 సంవత్సరాలు దీన్ని లాగదీస్తారు. తర్వాత నేను పెట్టినటువంటి పెట్టుబడి డబ్బులు నాకు వచ్చే వరకును, అలాగే దానికి డబల్ రావడంలోను, ట్రిబుల్ రావడంతోనూ వీళ్ళు ఏం చేస్తారంటే సింపుల్గా ఒకరోజు ఈ యాప్ని బంద్ చేస్తారన్నమాట. అంటే మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఈ ఫ్రీ crypto మైనింగ్ ప్రాజెక్టులు అనేవి లాస్ట్ వరకు భరోసా లేనటువంటివి. ఏది జెన్యూన్గా మనకు ప్రాపర్గా సర్వ్ చేస్తుందో మనకు తెలియదు. ఓకేనా? మరి మన మెంటాలిటీ ఏ విధంగా ఉండాలి? ఈ ఫ్రీ crypto మైనింగ్ చేసే వల్ల మెంటాలిటీ ఏ విధంగా ఉండాలి అంటే మనం రోజువారీ ఏదైతే పనులు చేసుకుంటున్నామో అది చేసుకోవాలి. ఓకేనా? జస్ట్ ఒక పక్కన దీన్ని ఒక సైడ్ వేగా మనము భావించాలి. దీనివల్ల ఏదో జరిగిపోతుంది, ఏదో మనకు వచ్చేస్తుంది, లక్షలు వస్తాయి, ఇట్లా వస్తాయి, అట్లా వస్తాయి అని కాదు. వాటి వల్ల కనీసం ఒక 10,000 అప్పు ఉందనుకోండి, అప్పు తీరితే చాలు. లేకపోతే నా పిల్లల ఫీజు కట్టుకోవాలరా బాబు, కొన్ని వస్తే చాలు అన్న ఒక ఇంటెన్సిటీ మీ లోపల ఉండాలి. దాంతో మీ జీవితాలు మారుతాయి అనుకోవడం శుద్ధ తప్పు. ఈ విధంగా ఎవరు మీకు చెప్పినా వాళ్ళు కూడా మీతో తప్పుగా చెప్పినట్టే అర్థం అన్నమాట. కాబట్టి జెన్యున్గా ఈ crypto మైనింగ్ యాప్లు అనేటివి ఏ విధంగా పనిచేస్తాయని చెప్పేసి ఈ వివరాలు మీకు చెప్తున్నాను. ఓకేనా? అంటే ఈ crypto మైనింగ్ అనేది రూపాంతరం చెంది మనకు exchange లో లిస్ట్ అయ్యేంత వరకు భరోసా లేనటువంటిది. ఎప్పుడైతే exchange లో లిస్టింగ్ అని అనౌన్స్ చేసి exchange దాకా తీసుకొని వెళ్తారో వాళ్ళు జెన్యున్గా మనకు సర్వ్ చేస్తున్నట్టు. అప్పుడు మనం తీసుకున్నటువంటి ఫ్రీ crypto కి ఒక విలువ అనేది ఏర్పడుతుంది. అప్పుడు మాత్రమే దాన్ని మనము క్యాష్గా కన్వర్ట్ చేయగలము, మనము తీసుకోగలము. ఈ వివరాలు మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఎన్నో డబ్బులు వచ్చేస్తాయంట సార్, యూట్యూబర్స్ చెప్తున్నారు, ఇక మేము చేసుకుంటామని కనీస అవగాహన కూడా దాని మీద లేకుండా మైన్ చేస్తున్నారండి. నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు, కానీ నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరూ ఈ విషయాలు పూసగుచ్చినట్టు నేర్చుకోవాలి. ఇది చేయడమే కాదు, ఇది ప్రాపర్గా మనకు సర్వ్ చేస్తుందా లేదా అనే విషయాలు కూడా మీకు తెలియాలి. ఓకేనా? వీడు రన్నింగ్ రేస్ స్టార్ట్ చేసిండు, 10 కిలోమీటర్ల రన్నింగ్ రేస్, మధ్యలో కూడా ఆపేయచ్చు, వెళ్ళిపోవచ్చు ఇన్కమ్ జనరేట్ చేసుకున్న తర్వాత. సో ఇలాంటివి ఇందులో పాసిబిలిటీ. కాబట్టి మన మెంటాలిటీ కూడా దానికి సిద్ధంగా ఉండాలి. వస్తే వస్తుంది, పోతే పోనీ రాబోయ్, మనం ఎంత ఒక 2 నిమిషాలు టైం వేస్ట్ చేసుకున్నాం అనే మెంటాలిటీతోనే ఈ ఫ్రీ crypto మైనింగ్లు అనేటివి మైనింగ్ చేసుకోవాలండి. ఓకేనా? ఇక నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను, ఒక హిడెన్ జెమ్ గురించి చెప్పడానికి వచ్చానని. ఈ హిడెన్ జెమ్ అంటే ఏం లేదండి, ఇప్పుడు రీసెంట్గా ఒక Mytier అనే ఒక ఫ్రీ crypto మైనింగ్ వచ్చింది. ఈ ఫ్రీ crypto మైనింగ్ని నేను ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఈ Mytier అనే ఒక యాప్ అనేది ఈ సౌత్ కొరియా ఉంది కదా, వాళ్ళు తీసుకొని రావడం జరిగింది. వీళ్ళు మినారీ ల్యాబ్స్కి చెందిన వాళ్ళంట. మినారీ ల్యాబ్స్లో మినారీ అనే పేరు మీద సౌత్ కొరియాలో చాలా రన్ అవుతున్నాయి. బట్ వాళ్ళు వీళ్ళు ఒకటా అనేది తెలియదు. ఇప్పుడు మన దగ్గర ఎన్నో ఒకే పేరు మీద ఉంటాయి, కానీ ఓనర్లు సపరేట్ ఉంటారు కదా. అట్లాగే సౌత్ కొరియాలో Minari cinemas, Minari labs, Minari dressing shooting అలాంటివి చాలా ఉన్నాయన్నమాట. సో అక్కడ ఫేమస్ నేమ్ అనమాట ఈ మినారీ అంటే. సో వాళ్ళు ఈ దాని పేరు మీద ఒక crypto ని తీసుకొని వచ్చారు, మైనింగ్ ఇస్తున్నారు ప్రజెంట్. అయితే ఈ మైనింగ్ ఇయ్యడమే కాకుండా వీళ్ళు ఒక exchange లో కూడా లిస్ట్ చేయబోతున్నామని చెప్పేసి రీసెంట్గా ట్వీట్లో పెట్టడం జరిగిందనమాట. సో ఆ ట్వీట్ ప్రకారము కాయిన్ స్టోర్ అనే ఒక exchange ఈ కాయిన్ని లిస్ట్ చేయబోతుంది. ఎప్పుడు అంటే 2026 మార్చ్ 6 ఏప్రిల్ వరకు ఇది అయిపోతుందండి. సో నేనేమంటున్నానంటే ఇలాంటి హిడెన్ జెమ్లు ఎన్నో ఉంటాయి, మనము ఒక్కదానికే అతుక్కుపోవద్దు. మనము ఎంత నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటే అన్నీ ఇందులో ఉంటాయన్నమాట. సో నేను ఈ మినారీ ల్యాబ్స్లో మినారీ యొక్క ఈ ల్యాబ్స్ ఏదైతే ఉందో Mytier యాప్లో నేను రిజిస్టర్ అయిపోయాను, డైలీ మైనింగ్ చేస్తున్నాను. ఓకేనా? ఇక మీ ఇష్టం అండి, మీరు ఒకవేళ ఈ Mytier యాప్లో లాగిన్ అయ్యి మైన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇందులో నాకు నచ్చిన అంశం ఏంటి అంటే యాడ్స్ మీ ఇష్టం ఉంటే చూసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆ ఫెసిలిటీ దీంట్లో ఉందన్నమాట. 12 గంటలకు ఒకసారి మైన్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇక మీకు కనుక ఎవరికైనా ఈ మినారీ ల్యాబ్స్ అంటే ఈ Mytier యాప్లో మీరు జాయిన్ కావాలి అనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చానండి. ఆ లింక్ మీద క్లిక్ చేసి ఏ విధంగా రిజిస్టర్ కావాలో పిన్ టు పిన్ ఇప్పుడు నేను చెప్తాను. ఓకేనా? డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఏ విధంగా సైన్అప్ కావాలి అనే విషయాలను ఇప్పుడు క్లియర్ కట్గా మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాను. జాగ్రత్తగా చూడండి.
ఇప్పుడు మనం Mytier యాప్లో ఏ విధంగా సైన్అప్ కావాలో చూద్దాము, జాగ్రత్తగా చూడండి. ఏం లేదండి, ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, ఆ లింక్ మీద మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ Mytier బ్రౌజర్లోకి తీసుకెళ్తుంది అనమాట. ఇది Mytier browser యొక్క పేజ్ అనమాట. ఇక్కడ నిక్ నేమ్ అని అడుగుతుంది. ఈ నిక్ నేమ్ ప్లేస్లో మీరు ఏం చేస్తారంటే ఓన్లీ స్మాల్ లెటర్స్ మాత్రమే కొట్టండి. క్యాపిటల్ లెటర్స్ కొడితే అది తీసుకోదండి. ఓకేనా? క్యాపిటల్ లెటర్స్ మీరు ఇవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. క్యాపిటల్ లెటర్స్ అస్సలు మీరు ఇవ్వద్దు. అయితే ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుందండి. ఈ పాస్వర్డ్ కూడా 10 క్యారెక్టర్స్ ఉండాలండి.
9 క్యారెక్టర్స్ ఇచ్చినా అది తీసుకోదు. ఈ 10 క్యారెక్టర్స్ ఎలా ఉండాలంటే అంకెలు ఉండాలి, అలాగే లెటర్స్ ఉండాలి, అలాగే ఒక స్పెషల్ క్యారెక్టర్ కూడా ఉండాలన్నమాట. అర్థమైందా? స్పెషల్ క్యారెక్టర్ అంటే ఏంది అంటే ఈ అట్ the rate, ఈ మన ఇవి ఉంటాయి కదండి, at the rate, dollar symbol, లేకపోతే రూపీ సింబల్ ఉంటాయి కదా, అదనమాట స్పెషల్ క్యారెక్టర్ అంటే. లేకపోతే అట్ the rate కానీ రూపీ సింబల్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మెయిల్ అడుగుతుందండి, మనము మెయిల్ కొడుతున్నాము. ఇక్కడ మన మెయిల్ అడ్రస్ ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ కంట్రీ ఉంది కదా, ఇక్కడ ఇండియా అని కొడుతున్నాం, ఇండియా అని సెలెక్ట్ చేసాం. ఇక్కడ ఓల్డ్ 18 ఇయర్స్ ఓల్డర్ అని ఉంది, ఇక్కడ ఇది క్లిక్ చేయండి. అలాగే టర్మ్స్ని అండ్ కండిషన్స్ని అగ్రీ చేయండి. అగ్రీ చేసిన తర్వాత సైన్అప్ కొట్టండి. ఈ విధంగా మనము సైన్అప్ అయిపోతామండి. చూడండి, సైన్అప్ కంప్లీటెడ్ అని వస్తుంది.
అయితే ఈ మైటియర్కి సంబంధించి మీరు ఒక ఇంపార్టెంట్ విషయాన్ని తెలుసుకోవాలండి. అది ఏంటి అంటే వీళ్ళు AIPQC అనే ఒక టెక్నాలజీతో వస్తున్నారండి. అసలు ఈ AIPQC technology అంటే ఏంది? ఏం లేదండి, సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, జాగ్రత్తగా వినండి. సపోజ్ మీరు ఇంట్లో ఉన్నారనుకోండి, మీకు దోమలు గరిచినాయి, అప్పుడు ఏం చేస్తారు? ఏ ఆల్అవుటో లేకపోతే గుడ్ నైటో వాడతారు, లేకపోతే బ్యాట్ తీసుకొని వచ్చి వాటిని చంపేస్తారు. ఎందుకు? మీ ప్రొటెక్షన్ కోసం. అలాగే ఎవడైనా హ్యాకర్ గాడు ఈ మైటియర్ ప్రాజెక్ట్లోకి వచ్చి ఈ ప్రాజెక్టుకు నష్టం కలిగించాలని చూస్తే ఈ AIPQC అనే టెక్నాలజీ ముందుగానే గుర్తించి ఆ హ్యాకర్ గారిని నిరోధిస్తుందంట. అంటే హ్యాకింగ్ కాకుండా ఇది కాపాడుతుందన్నమాట. ఇప్పుడు అర్థమైందా AIPQC అంటే? సో దీనికి ఏం విశిష్టత ఉంది అంటే ఈ crypto ఇండస్ట్రీ 2009 నుంచి 2025 వరకు, అంటే దాదాపు 16 సంవత్సరాలు అయింది కదా స్టార్ట్ అయ్యి, ఈ crypto ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ఈ టెక్నాలజీని ఈ మైటియర్ ప్రాజెక్ట్ వాళ్ళు వాడుతున్నారు. ఈ విషయము తెలుసుకొని నేను కూడా మోస్ట్ అట్రాక్టెడ్గా ఫీల్ అయ్యాను. కాబట్టి మీకు కూడా ఈ విషయం తెలియాలనే ఉద్దేశంతోనే ఈ AIPQC technology గురించి మీకు చెప్తున్నాను. ఓకేనా?
చూసారు కదా సైన్ అప్ ప్రాసెస్ ఏ విధంగా ఉందో, నేను చెప్పినట్టు అలాగే చేసుకోండి సైన్ అప్. దీని తర్వాత ఏం చేయాలి అంటే మీరు ప్లే స్టోర్కి వెళ్ళిపోండి. ప్లే స్టోర్లో my tier అని కొట్టండి. ఇప్పుడు స్క్రీన్ మీద వస్తుంది చూడండి, ఈ విధంగా యాప్ షో అవుతుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ స్టార్ట్ కంట్రిబ్యూషన్ అని ఒక ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇందులో రెఫరల్ కోడ్ వాడినందుకు గాను మీకు 4500 పాయింట్స్ ఇస్తున్నాడు అనమాట. అంటే వీళ్ళు కాయిన్స్ ఇవ్వట్లేదండి, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు పాయింట్స్ ఇస్తున్నారు, కాయిన్స్ కాదు. అంటే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు పాయింట్స్ని కాయిన్స్గా కన్వర్ట్ చేస్తారంట. ఎట్లా అంటే ప్రతి 1000 పాయింట్స్కి ఒక కాయిన్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? అంటే మీ దగ్గర 1,00,000 కాయిన్లు ఉన్నాయనుకోండి, డివైడెడ్ బై 1000 చేసేయండి, అంటే ఒక 100 కాయిన్లు మీ సొంతం అనమాట. అలాగే 1 మిలియన్ కాయిన్స్ ఉన్నాయనుకోండి, 10 లక్షలు డివైడెడ్ బై 1000 చేసేయండి, అంటే మీకు వచ్చేది ఎంత? 1000 కాయిన్లే అనమాట. సో వీళ్ళు పాయింట్లు ఇస్తున్నారండి, కాయిన్స్ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది ఎవ్రీ 12 అవర్స్కి ఒకసారి మైనింగ్ ఉంటుంది.
యాడ్లు చూడడం అనేది మీ ఇష్టం అండి, చూడొచ్చు చూడకపోవచ్చు, అది మీ ఇష్టం. ఇక ఈ యాప్ అనేది తొందరలోనే లాంచ్ అవుతే నేను చూడాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఒక exchange అనేది లిస్ట్ చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు. ట్విట్టర్లో కూడా వాళ్ళు దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ పెట్టారు. మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు, వాళ్ళ యొక్క స్క్రీన్ షాట్లు తీసి పెడుతున్నాను. ఇక రెండో విషయం ఏంటి అంటే, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏం లేదండి, మన ఛానల్ని సబ్స్క్రైబర్ అయినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు వచ్చేసి అభిషేక్ కుమార్. ఇతను వైజాగ్లో ఉంటాడంట. అయితే మార్నింగ్ నాకు కాల్ చేశాడు. చేసి ఒక బాధాకరమైన విషయాన్ని నాతో షేర్ చేసుకున్నాడు. ఏంటి అంటే, వాళ్ళ మదర్కి 2 కిడ్నీలు ఖరాబ్ అయిపోయినాయంట. సో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి అన్నాడు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లో నేను కిడ్నీ ఇవ్వడానికి రెడీ అయ్యానన్నా, కాకపోతే ఈ ట్రాన్స్ప్లాంటేషన్ ఖర్చు ఏదైతే ఉందో 9 లక్షల రూపాయలు ఉందన్నా, అంత అమౌంట్ నేను పెట్టుకోలేకపోతున్నాను. మా ఇంట్లో ఉన్న బంగారాన్ని కూడా అమ్మితే కానీ నాకు డబ్బులు సరిపోవట్లేదు. మీ వల్ల ఏమైనా సహాయం ఏమైనా అందుతుందా అని ఆయన చాలా జాలీగా అడగడం జరిగింది. అయితే నేను అతని మాటలు విని చాలా బాధపడ్డానండి. సో నా వంతు సాయంగా ఎంతో కొంత అమౌంట్ని అతనికి నేను పంపించడం జరిగింది. అయితే ఇప్పుడు మీరు మీ లోపల ఎవరైనా దయావృద్ధులు అయ్యి ఉంటే ఈ వీడియో మీద, ఈ స్క్రీన్ మీద QR code ఇస్తున్నానండి. అలాగే అతనికి నెంబర్ కూడా నేను ఇస్తున్నాను. ఈ QR కోడ్కి మీరు సహాయం చేసే ఒక్క రూపాయి అయినా అవతల వైపు ఒక ప్రాణం నిలబడుతుందండి. సో మీకు ఎవరికైనా సహాయం చేయాలి అనిపిస్తే ఇక్కడ QR కోడ్కి మీరు స్కాన్ చేసి డబ్బులు పంపించవచ్చు. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అతని నెంబర్ కూడా ప్రొవైడ్ చేశాను. మీరు అతనికి కాల్ చేసి ఏం జరిగిందని కూడా తెలుసుకోండి. ఓకేనా? ఇక ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని అనుకుంటున్నాను. ఫ్రీ మైనింగ్ యాప్ల మీద ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. అయితే మైటియర్లో కూడా మీరు ఏ విధంగా సైన్అప్ కావాలి అనే విషయాలు కూడా మీకు తెలిసాయని నేను అనుకుంటున్నాను. ఓకేనా? మంచి మంచి కంటెంట్తో నేను మళ్ళా మీ ముందు ఉంటానండి. ప్రతి ఒక్క కంటెంట్ ఒక డిఫరెంట్ వేలో చేయాలి అనేది నా ఉద్దేశం. ఇది ఒక ఇన్ఫర్మేటివ్గా ఉండాలనేదే నా ఉద్దేశం. ఏదో టెక్నికల్ భాషలు యూజ్ చేసి మీ మైండ్ నేను రాలేదు. ఓకేనా? Thank you అండి. మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతవరకు నేను ఉంటానండి. మీ Prakash.